ప్రభు అయిన యేసు క్రీస్తు ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని మహోన్నతమైన మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ మాట మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ మాట.
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున
భయభక్తులు కలిగి ఉన్నందున
ఆయన అంగీకరింపబడెను.
ఆయన అంగీకరింపబడెను. అందరూ ఆమేన్ చెప్పండి. ఆయన అంగీకరింపబడెను అనండి. హల్లెలూయా. ఎవరు ఆయన? యేసు క్రీస్తు ప్రభు. ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడబోతున్న అంశము భయము. చెప్పండి అందరు కూడా హల్లెలూయా. చూడండి, భయం అనేది పరిశుద్ధమైన గ్రంథంలో మనం ఎక్కువగా చూస్తాం. రెండు రకాలైన భయాలు ఉంటాయి. ఒకటి అనవసరమైన భయం, రెండవది అవసరమైన భయం. హల్లెలూయా. ఈరోజు అవసరమైన భయము తగ్గిపోయి అనవసరమైన భయాలు పెరిగిపోయినాయి. అవసరమైన భయము లేక చాలామంది చెడిపోయారు. అనవసరమైన భయాలతో చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ తండ్రి మనందరికీ చెప్తున్న మాట, పాత నిబంధన కాదు క్రొత్త నిబంధనలో కూడా తెలుగు బైబిల్ అయితే భయభక్తులు అన్న మాట రాయబడింది, కానీ ఇంగ్లీష్లో ఓన్లీ ఫియర్ అన్న మాట ఉంటుంది. మన వారు తర్జుమా చేసేవారు కొంచెం ఎక్స్ట్రాగా రాశారు అక్కడ భక్తి అని. హల్లెలూయా. సో ఈరోజు చాలామందికి భక్తి కనబడతా ఉంది, ఆమేన్. కానీ ఏం కనబడడం లేదు? భయం లేదు, ఫియర్ లేదు. భయము ఎంత ప్రాముఖ్యమైనదంటే, యేసు ప్రభువారు ఈ లోకములో శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన భయము భక్తి కలిగి ప్రవర్తించాడని వాక్యం చెప్తుంది. అంటే యేసు ప్రభువే భయపడితే మరి మనం ఎవరము? మనం ఇంకనూ జాగ్రత్తగా బ్రతకవలసిన వాళ్ళం మనం. ఇక్కడ వాక్యం అదే కదా చెప్పేది. చూడండి మరొకసారి,
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారి అయి ఉన్న దినాలలో
మహారోదనముతోనూ
మహారోదన,
కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
కన్నీళ్ళు, తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థన యాచన సమర్పించి
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున
భయభక్తులు కలిగి ఉన్నందున
ఆయన అంగీకరింపబడెను.
ఆయన అంగీకరింపబడెను. ఎవరిని పరలోకపు తండ్రి అంగీకరిస్తాడు అని అంటే, రేపొద్దున ఎవరు పరలోక రాజ్యములో కనబడతారు అని అంటే, ఎవరు రేపు అత్యున్నత సింహాసనంలో యేసయ్య పక్కన ఆసీనులు అవుతారు అని అంటే, ఎవరి జీవితం అయితే భయముతో కూడినది, భక్తితో కూడిన జీవితాలు ఎవరికైతే ఉంటాయో అటువంటి వారు మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. అన్నీ ఉన్నాయి కానీ భయం లేదు. ఆమేన్. కీర్తన 4:4, భయము నొంది పాపం చేయొద్దు అనుంది. భయాన్ని పక్కన పెట్టి చాలామంది పాపానికి ముందుకు వెళ్ళిపోతున్నారు. సేవకుడైనా, సేవకురాలైనా, విశ్వాసులైనా, ఆమేన్, హల్లెలూయా. గొర్రె పిల్ల రక్తం చేత కొనబడిన ప్రతి ఒక్కరిలో యేసు ప్రభుకున్న లక్షణం మనకు కూడా ఉండాలి. అది భయం అనే లక్షణం. హల్లెలూయా. ఆయన భయముతో భక్తితో ఏం చేశారు? ముందుకు ప్రయాణము సాగించారు. కారణం ఏంటంటే నీకు నాకు మాదిరి చూపించడానికి. హల్లెలూయా. అందుకే ఆయన అంగీకరించబడ్డాడు అన్న మాట రాయబడింది.
ఇప్పుడు మన జీవితాల్లో కూడా కన్నీళ్లు ఉన్నాయి, మన జీవితాల్లో కూడా ఇబ్బందులు ఉన్నాయి, మన జీవితాల్లో కూడా ఇటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్తుంటాం అప్పుడప్పుడు. అయితే ఆ సమయంలో మనం ఇది గుర్తుపెట్టుకోవాలి, ఆయన ఎట్లయితే భయముతోనూ భక్తితోనూ ఆయన ప్రవర్తించి అంగీకరించబడ్డాడో, మనము కూడా భయముతో ఆయన సన్నిధిలో ఉంటే మనం కూడా అంగీకరించబడతాం. హల్లెలూయా. ఈరోజు చాలామంది విడిచిపెడుతున్నారు. భక్తి ఉంది, 40 రోజుల భక్తి, 21 రోజుల భక్తి, 50 రోజుల భక్తి, స్పెషల్ మీటింగ్ల భక్తి, ఆమేన్, హల్లెలూయా. క్రిస్మస్ భక్తి, ఈస్టర్ భక్తి, గుడ్ ఫ్రైడే భక్తి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఉంది, భక్తికి ఏం తక్కువ లేదు. Praise the lord, హల్లెలూయా. ఉదయాన్నే సిలువ వేసేస్తావు, ఇట్లా పెట్టేస్తావు దండం, చదివేస్తావు వాక్యం, చెప్పేస్తావు మాటలు, పాడేస్తావు పాటలు, ఇచ్చేస్తావు కానుకలు. అయితే విచిత్రం ఏంటంటే భయం ఉండదు. మనం ఎవరి సన్నిధిలో కూర్చొని ఉన్నామో, ఎవరి సన్నిధిలో అయితే మన సమయాన్ని మనం గడుపుతున్నామో, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన మన మధ్యలో ఉన్నాడన్న సంగతి మర్చిపోయి భయము లేకుండా ప్రవర్తిస్తుంటాం. అవునా కదా? యేసు ప్రభువే తన ఈ యొక్క శరీరధారిగా ఈ లోకంలో బ్రతికినప్పుడు తను కనుపరచడు భయము భక్తి. సో మనము కూడా కనుపరచవలసింది మన జీవితాల్లో భయము భక్తి. దేవుని బిడ్డలారా, గాడ్, దేవుడు అంటే మనకు భయం ఉండాలి. ఆయన చూస్తున్నాడన్న భయం మనం ఎప్పుడు కలిగి ఉండాలి. మన మీద ఆయన కనుదృష్టి ఉంచాడన్న భయం మనం ఎప్పుడు కలిగి ఉండాలి. ఇంకొక మాట, ఇప్పుడు ఆ పాత నిబంధనలో ఉన్న వారికైతే వారిని దేవుడు చూస్తూ ఉండేవాడు. ఆమేన్. కానీ క్రొత్త నిబంధనలకు వచ్చిన తర్వాత, యేసుప్రభు అంగీకరించబడిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆయన మీద ఉన్న ఆత్మ మన మీదకి వచ్చాడు. సో ఇప్పుడు మనలో ఉన్నాడాయన, మనలో ఉండి చూస్తున్నాడాయన. కాబట్టి ఇప్పుడు వాళ్ళకంటే మనం ఇంకెక్కువగా భయం కలిగి బ్రతకాల. హల్లెలూయా. యెరూషలేములో ఉన్న మందిరములో ఈ యూదులంతా, ఇజ్రాయెల్ అందరూ పోవాలా, అది వాళ్ళకు ఆజ్ఞ. దేవునికి స్తోత్రం. సంవత్సరానికి ఒకసారి అట్లా, ఆమేన్. యాజకుడు సంవత్సరానికి ఒకసారి లోపల పోతుంటాడు అతి పరిశుద్ధ స్థలంలో. కానీ మనకు అది లేదు. ఎందుకంటే యెరూషలేములో కట్టబడిన మందిరాల్లో కాదట. ఆమేన్. ఈ దేహమును ఆయన పరిశుద్ధాత్మకు మందిరముగా మార్చుకున్నాడు. అంటే ఇప్పుడు నీలో ఎవరున్నారు? Praise the lord. ఆ రోజు యాజకులు భుజాల మీద మందసపు పెట్టెను మోసుకుంటూ వెళ్ళేవారు. ఈరోజు భుజాల మీద మందస పెట్టె కాదు, మనలోనే ఉంది ఆ మందస పెట్టె.
సో ఇప్పుడు మనం ఏమైనా ఆయన సన్నిధిని మోసేవారం మనమంతా. ఏమైనా యాజకుడు మోసేటప్పుడు ఎట్లా అంటే అట్లా ప్రవర్తించడానికి వెళ్ళలేదు, భయముతో మోసేవారు. మరి మనలో ఉన్నవన్నీ మనం ఎట్లా మోస్తున్నాం? ఏది పడితే అది చూస్తుంటాం, నోటికి ఏది వస్తే అది మాట్లాడుతుంటాం, మనసుకు ఏది కలుగుతే అది చేస్తుంటాం, ఏది అనుకుంటే అది చేస్తూ ఉంటాం. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, భయం ఉన్నట్టా లేనట్టా? దేవుడా భయపడకు, నాలో ఉన్న దేవుడా భయపడకు, నేను కొంచెం పాపం చేస్తున్నా అంటావా? ఎంత భయము మనం కలిగి ఉండాలో ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో నీతో మనందరితో మాట్లాడుతున్నాడు. Praise Lord, hallelujah. మందిరం ఎట్లుండాలని కోరుకుంటాం మనం? ఎట్లుండాలని కోరుకుంటాం? నీట్గా ఉండాలని కోరుకుంటాం, అవునా? ప్రొద్దుటూరులో ఉన్న చెత్త అంతా వేసి ఇక్కడ తెచ్చి వేసి రండి కూర్చోండి ప్రార్థన చేసుకున్నట్టు వస్తారా మీరంతా? ఎందుకు రారు? ఎందుకు రారు? అది చెత్త, అది కంపు వాసన, అటువంటి స్థలంలో నేను ఎట్లా కూర్చుంటాను అని ఇష్టపడం. మరి హృదయం అనే దీంట్లో ఆయన నివసిస్తుండగా ఈ హృదయములో ఉండవలసిన ఆ రాజును మనం ఎట్లా గౌరవిస్తున్నాం, ఎట్లా సన్మానిస్తున్నాం, ఆయన పట్ల మనం ఎట్లా ప్రవర్తిస్తున్నాం అనేది మనం ఆలోచన చేయాలి. క్లియర్గా చెప్తున్నాడు యోహాను, ఈ లోకంలో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడని. మీలోనే ఉన్నాడైనా, నువ్వు ఎత్తుక్కోవాల్సిన అవసరం లే. ఆమేన్. అందుకే మోషేకు పేరు కూడా అదే చెప్పాడు. ఏం పేరు నీ పేరు అంటే ఉన్నవాడను అనువాడను అన్నాడు. అంతేకా. హల్లెలూయా. నేను ఉన్నాను లోపల, నేను అంటున్నాను అన్నాడు. కాబట్టి మనం అంగీకరించబడతామంట భయం కలిగితే. భయం లేకపోతే భక్తి ఉందది చెప్తున్నా కదా, అందుకే భయమే తీసుకున్నాను ఈరోజు నేను. భయం ఉంటే మన జీవితంలో క్రీస్తు చేత అంగీకరించబడతాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన భయాలతో మనకు అవసరం లే. రేపటి గురించిన భయాలు, పిల్లల గురించిన భయాలు, ఉద్యోగాల గురించిన భయాలు, వ్యాపారాల గురించిన భయాలు, డబ్బు గురించిన భయము, అప్పు గురించిన భయం, ఈ భయాలు కాదు ఉండవలసింది మొట్టమొదటిగా. నాకు భయం వేస్తుందన్నా ఎట్లా కట్టాలో, నాకు భయం వేస్తుందయ్యా ఎట్లా చేయాలో, అవి కాదు. దేవుడు మనలో ఉన్నాడు, మనము అంగీకరించబడేవారుగా ఉండాలి. కాబట్టి మనం భయం కలిగి జీవిద్దాం. అందుకే సంఘంతో అంటాడు పౌలు గారు, పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి. ఎందుకు? ఆయన లోపల ఉన్నాడు కాబట్టి.
ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు వదిలిపోడు, కానీ ఏం చేస్తాడు? లోపల దుఃఖపడతాడు. అందుకే పరిశుద్ధాత్మను మనము దుఃఖపరచొద్దు. దేవునికి స్తోత్రం. మనం ఎప్పుడైనా కూడా ఏదైనా చేసే ముందు మనలో ఉన్న ఆత్మ ఆనందిస్తాడా లేదా అని ఆలోచన చేయాలి. ఏమైనా ఎప్పుడు కూడా అది ఆలోచన చేయాలా. మనలో ఉన్న ఆత్మ మనం చేసే పనులను బట్టి, మనం ప్రవర్తించే ప్రవర్తనను బట్టి అది వాక్యానుసారందా, లేకపోతే మనసుతో వచ్చిందా, లేకపోతే శరీరముతో పనిచేస్తుందా, లేకపోతే పరిస్థితులను బట్టి పనిచేస్తూ ఉందా, ఇదే ఉంటాయి. సో వేటితో మనం వెళ్తున్నాం అనేది ఒకసారి ఆలోచన చేసి, మనసుతో పోయేదైతే, శరీరముతో పోయేదైతే, పరిస్థితులతో పోయేదైతే వాటన్నిటిని పక్కన పెట్టాలి. ఆత్మతో వెళ్ళేదైతే జాగ్రత్తగా వెళ్ళాలి. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకరిని తగ్గించేవాడు, ఒకరిని హెచ్చించేవాడు ఆయనే అన్నాడు. మళ్ళీ ఆయనే అంటాడు, తన్ను తాను తగ్గించుకునేవాడు, తన్ను తాను హెచ్చించుకునేవాడు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. సో ఇక్కడ ఒక గుంపు యేసుప్రభు దగ్గరికి వచ్చారు. వచ్చి యేసుప్రభుతో అంటున్నారు, అయ్యా నీ నామములో మేము దయ్యాలను వెలగొట్టాం, ప్రవచించాం, అద్భుతాలు చేశాం అని అన్ని లిస్టులు పెట్టారు. పెడితే యేసుప్రభు వాళ్ళని చూసి ఒకే ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? మీరెవరో నాకు తెలియదు. ఏమన్నాడు? మీరెవరో నాకు తెలియదు అంటూ అక్రమము చేయి వారలారా నా యొద్ద నుండి తొలగిపోండి అన్నాడు. వాళ్ళు చేసిన అక్రమం ఏంటో తెలుసా? భయము విడిచి పాపం చేశారు. ఏం చేశారు? జరిగిండొచ్చు అద్భుతాలు, జరిగిండొచ్చు కార్యాలు, జరిగించటు. కానీ ఒక మాట అంటున్నాడు, ప్రభువుకు నువ్వు ఎవరో తెలుసా? అది ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం. హల్లెలూయా. నాలాగా పాడేవారు ఉండకపోవచ్చు, నాలాగా చెప్పేవారు ఉండకపోవచ్చు, నాలాగా చేసేవారు నాలాగా అంటుంటాం. కానీ ఒక మాట, నీలాగానే కానీ నీలో ఉన్న దేవుడు ఎవరో నీకు తెలుసా? చాలా బాధాకరమైన విషయం కదా. అక్రమము చేయవాళ్ళ నా యొద్ద నుండి అంటే ఆ అక్రమంలో భాగం ఏంటో తెలుసా? భయము విడిచిన తనం. దేవుని భయము లేని జీవితం మనం జీవిస్తుంటాం. పట్టణాలని కాల్చేశాడు యేసయ్య. ఆమేన్. సొదొమ గొమొర్రా భయము లేని ప్రాంతాలు అవి. దేవుడంటే భయము లేదు, దేవుడంటే అసలు భయమే లేదు. అందుకే విచ్చలవిడితనం, పిల్లల మొదలుకొని వృద్ధుల వరకు ఇక వాళ్ళు చేసే మామూలుగా ఉండవట ఆ ప్రాంతంలో. వాళ్ళ పాపం బహు ఘోరమైనదని దేవుడు చూశాడు.
అందుకే అగ్నితో కాల్చివేశాడు. ఆమేన్. నినివే వారు కూడా పాపం చేసినారే, వాళ్ళు భయం లేనోళ్ళే. కానీ ఎప్పుడైతే హెచ్చరిక వచ్చిందో, దైవ సేవకుడు వచ్చి హెచ్చరించాడో, హెచ్చరించిన మరుక్షణమే వారు మారు మనసు పొంది దేవుని సన్నిధిలో తగ్గించుకున్నారు, భయపడ్డారు. హల్లెలూయా, ఆమేన్. మనం కూడా ప్రతి సంవత్సరం 21 రోజులు ఉపవాసాలు ఎందుకు చేస్తాం తెలుసా? సన్నగ్గాడని కాదు, అంగీకరించబడాలి ప్రభు దగ్గర. మనం తెలుసో తెలియకో చేసినవి ఈ శరీరముతో, చూపులతో, మాటలతో, క్రియలతో, ప్రవర్తనతో అవన్నీ కూడా ప్రభు దగ్గర ఒప్పుకొని మనను మనము తగ్గించుకొని ప్రభు దగ్గర రిక్తులుగా ఏమి లేని వరకు పడి ఉండాలి. అందుకే పెట్టాము ఆ ప్రార్థనలు. సేవకునికి ఒక్కనికి పట్టలేదు అది, అందరూ చేయాలని. ఎందుకంటే అందరం కూడా అంగీకరించబడాలా. రేపొద్దున్న దేవుడు అనాలా, పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం నాకు భయపడిన సంఘం, అందుకే నేను అంగీకరిస్తున్నాను అనాలా ప్రభు. హల్లెలూయా, ఆమేన్. ఇక్కడ ప్రార్థనలు, యాజకత్వాలు అన్నీ జరుగుతుంటే మన ఇష్టానుసారంగా తిరిగితే ఎట్లా? నాకు కాదులే ఎవరుకులే అని పట్టి పట్టనట్టు తిరిగితే ఎట్లా? Praise the Lord. ఒక మాట చెప్తున్నా నేను, సేవకుడు సేవకురాలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ప్రభు నిన్ను పట్టించుకుంటున్నాడు కాబట్టి, ఆయన ఆత్మ నీలో ఉంది కాబట్టి ఆయనకు భయపడి బ్రతుకు. హల్లెలూయా. అది రావాలి, ఆ భయం ఉండాల మనలో. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇవి అపాయకరమైన కాలాలండి, ఇవి దుర్దినాలు. ప్రజలు భయాన్ని విడిచిపెట్టేస్తున్నారు. ఆమేన్. భయపడుకుంటా భయపడుకుంటా బ్రతికేదేంద్రా, ఒక్కసారి తెగిద్దాం అయితే అవుతుంది, ఆర్ ఆ ఫార్ అంటాడు ఒకడు. యేసు ప్రభువే భయపడ్డాడు, భయభక్తులు నిలిపాడు, అందుకే ఆయన అంగీకరించబడ్డాడు. సో ఈరోజు మనం కూడా భయపడాలా? చెప్పండి అందరు కూడా ఏం చేయాలా మనం కూడా? రెండో రాకడ ఉందన్న సంగతి ఎంతమందికి తెలుసు? ఓ అందరికి గుర్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడుందంట? ఏ రోజు, ఏ దినము, ఏ సమయము, ఏ కాలం? అటువంటి డేస్లో మనం ఉన్నాం. సో ఫియర్ అనేది ఎప్పుడు మన హృదయంలో ఉండాలి, మన మనసులో ఉండాలి. ఎప్పుడు కూడా ఆ భయముతో మనము బ్రతకడం నేర్చుకోవాలి. డబ్బుతో కాదు, సుఖాలతో కాదు, దేంతో బతకాలట? భయపడుతూ భయపడుతూ బ్రతకాల. వాక్యం అంటది, భక్తిహీనులు విజృంభించినప్పుడు నీతిమంతులు దాక్కుంటారట. నీతిమంతులు ఏమవుతున్నారమ్మా? దాక్కుంటున్నారు. ఎవరిని చూసి? భక్తిహీనత కలిగిన వారిని చూసి.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి భక్తిహీనతతో ప్రవర్తిస్తున్న వాళ్ళతో నువ్వు జంట కట్టి తిరుగుతున్నావా, లేక వాళ్ళని చూసి భయపడి దాక్కుంటున్నావా? ఒక్కసారి ఆలోచించేయి. బైబిల్ పట్టుకొని తిరిగాడు ఫ్రెండ్గా ఉండాడు వీడికి, బాటలు పట్టుకొని తిరిగాడు ఫ్రెండు. అవునా? హల్లెలూయా. పరిశుద్ధత కలిగి నోరు తెరిచి స్తుతి ఆరాధన చేస్తూ, ఆరాధన చేస్తూ, ఆరాధన చేస్తూ, ప్రార్థన చేస్తూ, విజ్ఞాపన చేస్తూ, యాజకత్వాలు చేసే ఆ నోరు కలిగిన వాడితో ఉండదు వీని సహవాసం. ఆకులు, వక్కలు, సిగరెట్లు, బీడీలు పీకేవంతా ఉంటుంది వీని సహవాసం. చూసారా? కాబట్టి రోజు ఎక్కడున్నాం మనం ఒకసారి ఆలోచన చేద్దాం. Praise the Lord, హల్లెలూయా. కాబట్టి అవసరమైన భయం మనకు కావాలి ఈరోజు. భయము కలిగితే ప్రభు మనల్ని ఏం చేస్తాడు? అంగీకరిస్తాడు. బా, ఇంకా ఆయన అంగీకరించాడంటే ఇంకేమైనా ఉందా? మామూలుగా ఉండదు అది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నంబర్ 1, భయము కలిగితే ఏమవుతుంది? మనం అంగీకరించబడతాం. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం.
మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి
అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి,
మరి ఎక్కువగా లోబడి బ్రతుకవలెను కదా.
ఆమేన్. ఇదొక సవాలుతో కూడిన మాట, జ్ఞానోదయాన్ని పుట్టించే మాట. శరీర సంబంధమైన తండ్రులు ఏం చేస్తారు? పిల్లల్ని క్రమం పెట్టడానికి బెత్తం వాడతారు. వాళ్ళకు మనం ఏం చేస్తాం? భయపడతాం. మరి ఆత్మకు తండ్రి అయిన వానికి మనం ఏం చేయాలట? మరి ఎక్కువగా, పక్కనోళ్ళతో చెప్పండి, మరి ఎక్కువగా భయపడాలని. హల్లెలూయా, ఆమేన్. ఒక మాట చెప్తున్నాను, నీ ఆత్మీయ తండ్రికి లేకపోతే నీ ఆత్మీయ తల్లికి నువ్వు భయపడడం నేర్చుకుంటే ఆటోమేటిక్గా దేవునికి భయపడతావు. హల్లెలూయా. అదే వాక్యం చెప్తుంది. ఎందుకంత కోపంగా చూస్తున్నావు? అది వాక్యం. ఆమేన్. నాలుగు నేర్చుకున్నామనుకో, ఇక వాళ్ళు కనబడరు మనకు. పాపం అంటారు, ఇది పెద్ద పాపం. ఆ రోజు పాపి అని నీ మీద కనికరపడ్డాడు ఆయన. ఎవరు? నీ ఆత్మీయ తండ్రి. కనికరపడి ప్రార్థన చేసి రోధించి ఎన్నెన్నో చేస్తే అవి మడిసిపోయి ఈరోజు నాలుగు లెక్కలు జోబులోకి వచ్చి రాగానే, నాలుగు మాటలు కావాలగానే, నాలుగు పాటలు రాగానే, నాలుగు రాగానే ఆయన మన కొమ్ము ఎత్తువాడనుంది. ఆ వాక్యాన్ని పాటించరు. ఏం చేస్తారు? నా కొమ్ముని నేను ఎత్తుకుంటాను అంటారు. అది ప్రమాదకరమైనది. హల్లెలూయా. సో తండ్రులు ఏం చేస్తారు మనకు?
శరీర సంబంధమైన తండ్రులకు మనం ఎంత భయపడుతున్నామో, మరి ఆత్మ సంబంధమైన తండ్రికి మనం మరీ ఎక్కువగా. Praise the lord, హల్లెలూయా. భయపడ్డము అని అంటే దాని అర్థం ఏంటో తెలుసా? గౌరవించడము. ఆమేన్. భయపడ్డము అంటే ఏంటి? వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, అది ఆదాం భయం, అది సైతాను భయం, అది సైతాన్ గడ పెట్టిన భయం. అది గౌరవించే భయం దేవుడు కోరుకుంటున్నాడు. అంటే యేసు ప్రభు భయపడ్డాడంటే దాని అర్థం ఏంటంటే తండ్రిని ఘనపరచాడు, తండ్రిని గౌరవించాడు. నేను ఏమైతే వింటున్నానో అవేం చెప్తున్నానో అంటాడైనా. నాకు తండ్రి ఏవేవైతే బయలుపరచాడో అవే నీకు మాట్లాడుతున్నాను అంటే ప్రతి దాంట్లో తండ్రిని ఏం చేస్తున్నాడు? ఘనపరచు. అది భయం. That is called reverend. అది రెవరెండ్, అది భయం. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ ఆత్మీయ తల్లిదండ్రుల దగ్గర నువ్వు ఎట్లా ప్రవర్తించాలట? భయముతో, మరీ ఎక్కువ భయముతో. Praise lord, హల్లెలూయా. పడు ఉండాల, దాన్ని అంటాం క్రమం అని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు ప్రభు ఆత్మ మనందరితో మాట్లాడుతున్నాడు. ఇది ఒక క్యారెక్టర్, ఇది ఒక గుణం, భయపడ్డం అనేది. Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎంత చనువు వాళ్ళు ఇచ్చినా మనం దాన్ని తీసుకోవద్దు. వాళ్ళు ఇస్తారు, రండి కూర్చొని చేయండి అని. మన లిమిట్స్లో మనం నేర్చుకోవాలి అది. హల్లెలూయా. కొంతమంది భయము ఏం చేస్తుందంటే ఆయన సన్నిధిలో అంగీకరించబడేటట్టు చేస్తుంది. అందరూ ఆమేందని చెప్పండి. రెండవదిగా చూడండి, భయం ఏం చేస్తుందో. కీర్తన 25:12 వచనం.
యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో
25:12. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో,
వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును.
అందరూ ఆమేన్ చెప్పండి. భయము ఏం చేస్తుందంటే నీ జీవితానికి మార్గాన్ని చూపిస్తుంది. నువ్వు కోరుకోవలసిన మార్గము నీకు బోధించబడుతుంది. ఎప్పుడు? నువ్వు భయము కలిగి ఉంటే, దేవుని పట్ల భయము కలిగి ఉంటే, ప్రభువా ఈ మార్గములో నేను వెళ్ళొచ్చా, ఈ మార్గంలో నేను వెళ్ళొచ్చా అని నువ్వు ప్రభువును అడగడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ప్రభు ఏం చేస్తారట?
నీకు బోధిస్తాడు. భయం కలిగిన వాడిని రెండోదిగా మనం చూస్తే వాడికి బోధలు ఉంటాయి, బాధలు ఉండవు. నువ్వు దేవుని దగ్గర భయభక్తులు కలిగి కూర్చున్నావు అనుకో, నీకు ఆయన బోధించడం ప్రారంభిస్తాడు. ఏం చేస్తాడైనా చెప్పాలి అందరు కూడా. హల్లెలూయా. ఈరోజు అందరూ బాధల్లో ఉండడానికి కారణం ఏంటంటే ప్రభు బోధలో లేరు కాబట్టి. అందుకే ఆది సంఘంలో పరిశుద్ధాత్మ నింపుదల జరిగిన తర్వాత ఆ సంఘం అంతా కూడా ఎట్లా ప్రారంభించబడింది తెలుసా? వారి యొక్క పునాదులు ఏంటో తెలుసా? సంఘపు పునాదులు ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? వాక్యం చెప్తుంది, వారు అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థనల యందు ఎడతెగకుండా ఉన్నారు. అందరూ ఆమేన్ చెప్పండి. సో సంఘానికి ఏం కావాలా? అందుకే ఆది సంఘం ఎన్ని బాధలు వచ్చినా ఏ బాధను కూడా లెక్క చేయలేదు. ఆ బాధలు అన్నిట్లో వాళ్ళు సంతోషిస్తూ ఆనందిస్తూ గంతులేస్తూ ముందుకు సాగారు. ఆమేన్. ఏమంటారు తెలుసా? పునరుత్థానుడైన యేసయ్యను మేము ప్రకటిస్తున్నాము, కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా మేము ఉండలేము. కారణం ఏంటంటే వాళ్ళు ఏ పునాది మీద కట్టబడ్డారంటే అపోస్తుల బోధ అనే పునాది పైన. సో మందిరానికి వస్తున్న నీవు ప్రతి వారము ప్రభు బోధలు నేర్చుకోవాలా. నీ బాధకు పరిష్కారం బోధలే. బాధ మార్గం వచ్చిందనుకో, ప్రభు బోధిస్తాడు ఆ బాధలో నువ్వు ఎట్లా బయటికి పడాలో. హల్లెలూయా, ఆమేన్. శోధనలు రాక మానవు, కానీ ఎవరి వలన వచ్చునో వానికే, మనకేం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మన పరిస్థితి ఏందన్నా శోధనలో అని అడగండి. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారేదను. హల్లెలూయా. మనం సువర్ణమే. ఆమేన్. సో నువ్వు దేవుని యందు భక్తి భయము కలిగి జీవిస్తే ఆ భయము నీకు బోధను నేర్పిస్తుంది. సో ఈరోజు ప్రభువా నాకు బోధించు ప్రభువా అని అడగాల. అడుగుడి మీకు ఇవ్వబడును. ఏం అడగాల? ఈ బాధలో నుండి నేను బయటికి రావాలంటే నాకు బోధించు ప్రభువా అని అడగాల. హల్లెలూయా. ఇంకొక మాట మీకు చెప్తున్నాను, ఆటోమేటిక్గా పోవు. ఒక శోధన నీ ముందుకు వచ్చిందనుకో, ఈ శోధనలన్నీ ఏసునామములో తొలగిపోను గాక, ఏసునామములో తొలగిపోను గాక అంటే కొన్ని పోవు.
మరి ఏం చేయాలా? ప్రభును అడగాల. ఏమని అడగాల? ప్రభువా, ఈ శోధనలో నేను ఏ రీతిగా ప్రవర్తించాలో నాకు బోధించండి ప్రభువా. ఈ శోధనలో ఏ రీతిగా మేము దాటుకొని వెళ్ళాలో నాకు బోధించు ప్రభువా అని ప్రభువును మనం అడిగితే అద్భుతం ఏంటంటే ఆయన బోధలు చాలా అద్భుతంగా ఉంటాయి. హల్లెలూయా. ఆయన చెప్పింది చెప్పినట్లు మనం పాటించడం ప్రారంభిస్తే బాధలన్నీ తొలగిపోతాయి. బాధ నిన్ను బాధ పెట్టడానికి వచ్చింటుంది, కానీ ఆ బాధ నీకు ఆమేన్ హల్లెలూయా భాగ్యవంతునిగా చేస్తుంది దేవుని బిడ్డ. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.